ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయవాడలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం కింద మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క మ్యూజియంని ఏర్పాటు చేయడం అనేది హర్షించదగ్గ విషయం. అదేవిధంగా ఈ వీడియో రూపంలో నీకు మీకు క్లుప్తంగా చూపించడం జరుగుతుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క కుటుంబం, వారి యొక్క నేపథ్యం, వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ యొక్క చిత్రపటాలు మరియు వాళ్ళ పేర్లు, వాళ్ళ యొక్క జీవిత నేపథ్యం లిఖితపూర్వకంగా రాయడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పుట్టిన ప్రదేశం, ఆ రాష్ట్రము, ఆ జిల్లా అదేవిధంగా రాతపూర్వకంగా మనకు రాయడం జరిగింది. మహనీయుడు ఈ యొక్క తల్లిదండ్రులు, అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఫోటోలు మరియు వాళ్ళ పేర్లు, వాళ్ళ కుటుంబ నేపథ్యం, వాళ్ళ వస్త్రాధరణ మనకు చాలా ఎల్ఈడి రూపంలో చాలా స్పష్టంగా మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. అదేవిధంగా మహనీయుని యొక్క వాళ్ళ ఫ్యామిలీ గురించి చాలా స్పష్టంగా ఎల్ఈడి రూపంలో మనకు అక్కడ మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఇల్లు మరియు ఆయన ఇంటి చుట్టూ పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయో ఇక్కడ మనకి ఎల్ఈడి స్క్రీన్లలో మనకు మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తున్నాను. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జీవన విధానంలో అక్కడున్న ప్రజలు ఎలా జీవించేవారు, వాళ్ళ వస్త్రాధారణ అయితేంది, వాళ్ళ చుట్టూ ఇంటి చుట్టూ పరిసర ప్రాంతాలు అయితేంది, ప్రతిదీ కూడా ఇక్కడ ఎల్ఈడి రూపంలో మనకు చాలా స్పష్టంగా మనకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజుల్లో జీవ ప్రజల యొక్క జీవన విధానం, వాళ్ళ వస్త్రాలు, వాళ్ళ హెయిర్ కటింగ్ ప్రతిదీ కూడా మనకి ఇక్కడ ఎల్ఈడి రూపంలో చూపించడం జరుగుతుంది. మహనీయుడు చదువుకున్న ఇల్లు, పాఠశాల మరియు అక్కడ ఆ రోజుల్లో విద్యార్థులు వాళ్ళ స్థితిగతుల గురించి కూడా ఇలా మనకు చూపించడం మరియు రాతపూర్వకంగా లిఖితపూర్వకంగా రాయడం కూడా జరిగింది. ఇక్కడ ప్రతిదీ కూడా ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి అక్కడ మనకు మహనీయుని గురించి పుట్టిన కాంచి మరణం దాకా ప్రతిదీ కూడా ఇలా మనకు ఈ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. మనకి ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఈ మహనీయుడు తిరిగిన ప్లేస్లన్నీ మనం తిరగలేకపోవచ్చు, అని చదువుకున్న ప్రదేశాలన్నీ మనం వెళ్ళకపోవచ్చు. కానీ ఈ మహనీయుని యొక్క ప్రతిదీ కూడా తిరిగిన ప్లేసులు కానీ, ఆయన మనం చేసిన ఉద్యమ ఆయన మన కోసం చేసిన ఉద్యమాలు కానీ ప్రతిదీ కూడా ఈ యొక్క మ్యూజియం ఏర్పాటు చేసి ఇక్కడ మనకు చూపించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇలాంటి ప్లేసెస్ మనం వెళ్ళకపోవచ్చు, మనం ఒక అంబేద్కర్ గారి ఇల్లు మహా మహారాష్ట్రకి వెళ్ళి చూడలేకపోవచ్చు, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా తన నివాసం ఉన్న ఇళ్ళల్లో మనం చూ వెళ్ళి చూడలేకపోవచ్చు. కానీ ప్రతిదీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో అంబేద్కర్ విగ్రహం కింద ఆయన తిరిగిన ప్లేస్లన్నీ కూడా ఇక్కడ మనకు మ్యూజియంలో భద్రపరిచి మనం చూపించడం జరుగుతుంది. ఇలాంటి ప్లేస్కు వెళ్ళి మనం చూస్తే మహనీయుడు మన కోసం చేసిన త్యాగం కానీ, ప్రతిదీ కూడా తను చదువుకున్న కానీ తన పోరాటాలు కానీ ప్రతిదీ కూడా ఇక్కడ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. మిత్రులారా, ఈ విధంగా రాతపూర్వకంగా కానీ ఎల్ఈడి రూపంలో కానీ మరియు విగ్రహాల రూపంలో కూడా మనకి ఇక్కడ పొందుపరిచి చూపించడం జరిగింది ఈ మ్యూజియంలో. ఈ మ్యూజియం లోనికి వెళితే మనకు మళ్ళీ బయటికి రావాలనిపి కూడా అనిపించదు. అలాంటి మంచి ఆర్కిటెక్చర్ నిర్మాణం చేసారు. వివిధ విధంగా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇలాంటి పర్యాటక కేంద్ర ప్రదేశాన్ని ఈ విజయవాడలో ఏర్పాటు చేయడం అనేది హర్షించదగ్గ విషయం. ఆ మహనీయుడు గురించి చూడండి, ఎల్ఈడి, ఈ ఎల్ఈడిలో ప్రతిదీ కూడా మనం సెర్చ్ చేయొచ్చు. ఇక్కడ ప్రతిదీ కూడా ఏ సంవత్సరంలో ఏ పోరాటాలు చేశారు, ఏ సంవత్సరంలో ఎక్కడ చదువుకున్నారు, ఏ సంవత్సరంలో ఎక్కడ ఉన్నారు, తన కుటుంబ నేపథ్యం ఏంది, తన జీవన విధానం ఏంది, ప్రతిదీ కూడా ఓ ఎల్ఈడి రూపంలో, ఆ చిత్రపటాల రూపంలో మరియు రాతపూర్వకంగా ఆ ఫోటో కింద మనకు ఇయరు మరి తను చేసిన పోరాటం కూడా మన కోసం అలా ఎల్ఈడి రూపంలో భద్రపరచడం కూడా జరిగింది. ఈ ప్రతిదీ కూడా మనం సెర్చ్ చేసుకోవచ్చు, చూడవచ్చు. ఎంత గొప్ప త్యాగం అంటే ఆ మహనీయుడు మన కోసం చేసింది. మనం చూసింది, మనం ఇది బయట చూసింది కొంచెమే, కానీ అక్కడ మనకు మ్యూజియంలోకి వెళ్ళిన తర్వాత ప్రతిదీ కూడా చాలా మంచిగా స్పష్టంగా మనకు చూపించడం జరిగింది. ఇలాంటి మహనీయుడి గురించి మీరు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈ తెలుసుకునే కాక ప్రతి ఒక్కరికి విషయాన్ని తెలియజేయాలి. మీకున్న సమయంలో విజయవాడకు రండి, వెళ్ళండి, వెళ్ళి అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని, ఆ మ్యూజియాన్ని సందర్శించండి. ఎందుకంటే ఆ మహనీయుని యొక్క ప్రతిదీ కూడా ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం, విద్య కోసం, నీరు కోసం, అంటే తాగునీరు కోసం మరియు గుళ్ళలో ప్రవేశం కోసం ప్రతిదీ కూడా పోరాటాల గురించి ఇలా పొందుపరచడం జరిగింది. భారత రాజ్యాంగం అయితేంది, ఆయన రాసిన పుస్తకాలు అయితేంది, బుద్ధ ఇస్ దమ్మ అయితేంది, కరెన్సీపై రాసిన అయితేంది, దాదాపు ఏ వ్యాసాలు అయితేంది, ఆయన చేసిన పోరాటాలు అయితేంది, ప్రతిదీ కూడా ఇక్కడ మనకు ఈ మ్యూజియంలో భద్రపరిచి మనకు చూపించడం జరిగింది. ఇలాంటి ప్లేస్కు మీరు మిస్ కావద్దు. ఎంతో ఛార్జెస్ కానీ లోన్కి వెళ్ళడానికి ఐదు రూపాయల ఛార్జ్ మాత్రమే. ప్రతి సామాన్యుడు లోన్కి వెళ్ళి చూడొచ్చు. ఇలాంటి మహనీయుని గురించి ఎంత చెప్పినా మీకు తక్కువే. మీకు ఇక్కడ చూపిస్తున్నది కూడా మీకు తక్కువనే చూపిస్తున్నాను. మీకు సాధ్యమైతే ఒకసారి వెళ్ళిరండి. ఇంకో విషయం ఏంటంటే, ఆడికి వెళ్ళిన తర్వాత మీరు చూసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. అబ్బా, ఇంత గొప్పగా ఆ నిర్మాణం చేశారు, ఇంత బాగా చూ ఇంత బాగా ఎల్ఈడి రూపంలో అయితేంది, విగ్రహాల రూపం అయితేంది, రాతపూర్వకంగా అయితేంది, ఇలా చాలా బాగా చూపించడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్రను పాఠ్యాంశ పుస్తకాలలో చేర్స్తే బాగుండును. ఎందుకంటే ఇలాంటి మహనీయుడు మనకు ప్రపంచంలోనే పుట్టడు, పుట్టపోడు కూడా. ఎందుకంటే ప్రతిదీ కూడా సమయాన్ని వృధా చేయకుండా ఆ ఇయర్స్ ఆ ఇయర్స్ ఒక డేట్స్ అన్ని చూడండి, అయినా చూస్తే మీరే ఆశ్చర్యం గురవుతారు. ఇంత సమయాన్ని వృధా చేయలే మన కోసం. చదువుకుంటూనే ఉద్యమాలు చేశారు, చదువుకుని ఎక్కడ చదువును ఆపలేదు. ఆ ఇయర్ ప్రతిదీ కూడా అది మీరు చూస్తే మీకు తక్కువ సమయం ఉంది కాబట్టి ఎల్ఈడి రూపంలో మీకు వీడియో చాలా స్పీడ్గా చూపించడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం చాలా స్పష్టంగా మీకు చూపిస్తాను. ఇంకా ఇలాంటి గొప్ప చరిత్రను పాఠ్యాంశ పుస్తకాలలో కాక మనం చేరిస్తే ఈ మహనీయుడి గురించి మా తెలుసుకుంటే ప్రతి పిల్లలు కూడా ఇన్స్పిరేషన్ కలుగుతుంది. ఇలాంటి ఒక సామాన్య నిరుపేద కుటుంబానికి చెందిన మనిషి, విద్యకు నోచుకుని కుటుంబంలో పుట్టిన మనిషి ఇలా ప్రపంచ దేశాలు తన గురించి మాట్లాడుతున్నాయి, ఇట్లా మనకు చూపించగలుగుతున్నాయి అంటే ఇలాంటి ఆదర్శం గల మనిషిని మనం పాఠ్యాంశ పుస్తకాలు చేర్చుకోకపోవడం, చూపించకపోవడం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన కుట్రనే అనుకోవాలి. నిజంగా కూడా కరెన్సీ నోటుపై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని వెయ్యలేకపోవడం కూడా చాలా బాధాకర విషయం. ఎందుకంటే the currency పైన పుస్తకం రాసి ఆర్బీఐ బ్యాంకు ఈయన మహనీయుడు రాసిన పుస్తకాన్నే మళ్ళీ దానిలో ప్రచురణలో తీసుకోవడం అనేది కూడా ఆర్బీఐ బ్యాంకు తీసుకోవడం అనేది కూడా చాలా హర్షించదగ్గ విషయం. నేను మాటల్లో చెప్తున్నాయి కదా, ప్రతి కూడా మ్యూజియంలో పొందు పొందుపరిచి ఉన్నాయి, లిఖితపూర్వకంగా రాసి ఉన్నాయి. చూడండి, ఆ మహనీయుని పటం అయితేంది, ఇక్కడ మళ్ళీ విగ్రహాలు అయితేంది, ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి. ఓ విగ్రహ రూపాలు అయితేంది ప్రతి.